ఎంతో రుచిగా ఉండేటువంటి chicken recipeని షేర్ చేస్తున్నానండి. చాలా డిఫరెంట్గా చేస్తాము, చాలా చాలా రుచిగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు ఈ ప్రాసెస్లో చేసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. దాని కాంబినేషన్లో బగారా రైస్ చాలా బాగుంటుందండి. ఈవెన్ రోటీస్, చపాతీస్ దేంట్లోకైనా సరే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. దాన్ని మనం లాల్ చికెన్ అని పిలుస్తాము, రెడ్ చికెన్ అంటాము. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను పదిహేను నుంచి ఇరవై వరకు జీడిపప్పులను ఒక హాఫ్ అన్ అవర్ నుంచి సోక్ చేసుకుని అదే వాటర్తో మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నానండి. ఇప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకున్న చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపించినటువంటి గడ్డి నిండా పెరుగు, ఓ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఓ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రెండు టీ స్పూన్ నిండా Kashmiri red chilli powder add చేస్తున్నానండి. దానివల్ల కలర్ బాగా వస్తుంది కానీ స్పైస్ తక్కువ ఉంటుంది. ఒక టీ స్పూన్ నిండా normal chilli powder, regular chilli powder వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఓ టీ స్పూన్ నిండా చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఓ టీ స్పూన్ నిండా రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నానండి. అదేవిధంగా సోయా సాస్ వచ్చేసి ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వచ్చేసి వెనిగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు వెనిగర్ ఇష్టం లేదంటే కనుక మీరు కావాలంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫుల్ లెమన్. నేను ఒక టీ స్పూన్ వెనిగర్, అదేవిధంగా ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా వేసుకుంటున్నానండి. మీ ఇష్టము, మీరు పూర్తిగా లెమన్ వాడుకోవచ్చు లేదా పూర్తిగా వెనిగర్ వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు టమాటో ప్యూరీ యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకుని ఈ విధంగా ప్యూరీ చేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ రెండు టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసుకున్నానండి. ఆనియన్స్ రూపంలో చెప్పాలంటే ఒక పెద్ద ఆనియన్ని చక్రాల్లో కట్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా గ్రైండ్ చేసుకున్నటువంటి కాజు పేస్ట్ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసుకుని మసాజ్ చేసినట్టుగా ఇంకా మనము మూత పెట్టేసి ఒక గంట పాటు ఇలా ఉంచేసుకుంటామండి. ఓవర్ నైట్ ఇలా చేసుకుని ఉంచుకుంటే ఇంకా మంచిది. ఇంకా అది మ్యారినేషన్ అయ్యే లోపు నేను ఇక్కడ బగారా రైస్ చేసేసుకుంటున్నానండి. వన్ అవర్ అయిపోయింది చికెన్ మ్యారినేట్ చేసి కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నానండి. బాణలు పెట్టుకుని ఆనియన్స్ వేపించుకున్న ఆయిల్నే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఆ ఫ్లేవర్ బాగుంటుంది కర్రీకి. దాంట్లోనే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని అది వేగిన తర్వాత మనం ఆల్రెడీ కలుపుకుని ఉంచుకున్నటువంటి చికెన్ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుంటామండి. చాలా సింపుల్ ఈ కర్రీ చేసుకుంటాం. మ్యారినేషన్కే టైం పడుతుందండి. ఒకసారి మ్యారినేషన్ చేసుకుని పెట్టేసుకున్నామా అంతే, కర్రీ ఈజీగా అయిపోతుంది అనమాట. చికెన్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని చికెన్ కలుపుకున్న గిన్నె ఉంది కదండి, దాంట్లో ఒక గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకుని దానికి అంటుకున్నదంతా తొలుపుకున్నట్టు చేసుకుని అది యాడ్ చేసేసుకున్నానండి. అదేవిధంగా జీడిపప్పుని గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని దాన్ని కూడా తొలుపుకున్నట్టు చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటే ప్రమాదం ఉంటుంది. ఇంకా ఒకసారి కలుపుకుని మళ్ళా మూత పెట్టేసానండి. మొత్తం కుకింగ్ ప్రాసెస్ అవడానికి హాఫ్ అన్ అవర్ ఈజీగా తీసుకుంటుంది అనమాట. అలా మెల్లిగా ఉడకనిస్తేనే చాలా చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ టెక్స్చర్ కూడా సిల్కీగా స్మూత్గా భలే ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను, సాల్ట్ అది సరిపోయిందా లేదా అని. ఈ మూమెంట్లో మనకు సాల్ట్ తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా స్వీట్ చేసినటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని పైనుంచి యాడ్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఉడకనిస్తామండి. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి ఆ గ్రేవీలో ఉడికి భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్లోనే యాడ్ చేస్తే ఆ పచ్చిమిర్చి ఆ ఫ్లేవర్ ఉంటుంది కదా, అది గ్రేవీకి పడుతుంది, చాలా బాగుంటుంది. ఇంక నేను ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించానండి. ఇంకా లాస్ట్లో దించేసే ముందు జస్ట్ అట్లా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇంక అంతేనండి, గుమగుమలాడుతూ మన lal chicken red chicken ready అయిపోయింది. ఎంత బాగుంటుందో చెప్పలేను. మీరు చికెన్ ఎన్నో రకాలుగా చేసి ఉండొచ్చు, ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవడానికి ఇష్టపడతారండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇష్టపడుతూ తింటారనమాట. మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు, అంత బాగుంటుంది. ఇంకా నేను వేడి వేడి బగారా రైస్లో ఈ లాల్ చికెన్ని సర్వ్ చేస్తున్నానండి విత్ ఆనియన్స్. ఎంత బాగుంటుందో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మీకు. ఇక్కడ చికెన్ క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ తీసుకున్నానండి నేను. ఇదండి ఈరోజు రెసిపీ. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుందండి. ఇంకొన్ని మంచి మంచి రెసిపీస్ చేసి మీకు షేర్ చేయడానికి. Thank you అండి, thank you very much. మళ్ళీ కలుస్తాను.